Nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని శిలోయం బాప్టిస్టు చర్చిలో సెమీ క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు మందిరానికి చేరుకుని ప్రార్థనల్లో పాల్గొన్నారు. చర్చి ఫౌండర్ పాస్టర్ బూదూరు అబ్రహాం ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్టీలకు, పేదలకు బట్టలు పంపిణీ చేశారు. అనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. చిన్నారులు, మహిళలు క్రైస్తవ భక్తి గీతాల నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. రెవరెండు గున్నం రవికుమార్ భక్తులకు క్రిస్మస్ సందేశాన్ని వివరించారు. ఈ వేడుకల్లో శిలోయం బాప్టిస్టు చర్చి చైర్మన్ గున్నం ప్రసూన, secretary Buduru Balu Vincent, joint secretary Rajesh, committee సభ్యులు కందుర్తి ప్రవీణ్ కుమార్, నజరేత్ తదితరులు పాల్గొన్నారు.
ధైర్యశాలి. అడవిలో గొర్రెలను కాస్తుండేవాడు. సింహం వస్తే, ఎలుగుబంటి వస్తే భయపడకుండా తరిమేశాడు. వీణ వహిస్తూ పాటలు పాడాడు.
జన్మించాడు. ఆనందం ఆనందం, లోకమంతా పాడండి, యేసే మన రక్షకుడని వేగంగా చెప్పండి. యేసే మన సత్రంలో చోటు లేదు పశువుల పాకలో, దీనంగా పడుకున్నాడు దైవ కుమారుడు. సత్రంలో చోటు లేదు పశువుల పాకలో, దీనంగా పడుకున్నాడు దైవ కుమారుడు.
మనసారా ఆరాధిస్తూ పాటలు పాడేద్దాం, రారాజు పుట్టాడని సందడి చేసేద్దాం. మనసారా ఆరాధిస్తూ పాటలు పాడేద్దాం, రారాజు పుట్టాడని సందడి చేసేద్దాం.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.